నా మిత్రుడు ఆ, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు శ్రీనివాస్ అని చెప్పేసి. సో తను రిక్వెస్ట్ మేరకు గాను నేను ఈరోజు వేరే పనిలో ఉంటే సడన్గా అన్న లేదు మీలాంటి వాళ్ళతో కూడా ఒక ఆ,
సార్
ఒక సాంగ్ ప్రోమో రిలీజ్ చేయాలని రిక్వెస్ట్ చేస్తే సరే ఒకసారి రండి అని చెప్పేసి మా ఆఫీస్ రావడం జరిగింది. సో అందులో ఈ సాంగ్ పేరు వచ్చేసి గుమ్మ సాంగ్ అని చెప్పేసి ఒక ప్రోమో రిలీజ్ చేయడం జరిగింది.
మా
దీనికి డైరెక్టర్ చేసింది ఎవరంటే కందుకూరి కామ్రేడ్ అని చెప్పే ఆ, మిత్రుడు, అతను డైరెక్ట్ చేశారు. తర్వాత కెమెరామ్యాన్ మాత్రం అద్భుతంగా చేశారు, అరుణ్ కొనుగూరి అని చెప్పేసి. తను చాలా బాగా ఆ, కెమెరా తీసుకునే విధానం కానీ చూపించే విధానం కానీ అసలు ఎఫెక్ట్స్ కానీ చాలా బాగుంది.
ఎఫెక్ట్స్ కానీ
అట్లాగే ఉపేందర్ ప్రొడ్యూసర్ గారికి కూడా నా ఒక ధన్యవాదాలు. ఇది కూడా కాన్సెప్ట్ తీసుకునే విధానం కూడా so అసలు చాలా సూపర్.
very good, I would say.
ఎందుకంటే ఈ తీసుకునే కాన్సెప్ట్లు కూడా ఇప్పుడు మన మిత్రుడి గురించి అయితే మీకు చెప్పని అవసరం లేదు. జబర్దస్త్ అయితే చాలా ఎపిసోడ్ చేశాడు, దాదాపు అయితే ఆరు వందల ఏడు వందల ఎపిసోడ్ చేశాడు కదా, నాలుగు వందల ఎపిసోడ్ చేశాడు.
నాలుగు వందలు ఒక నలభై సినిమాలు ఉంటాయి.
హిందీలో నలభై సినిమాలు, చిరంజీవి గారితో కూడా సినిమాలు చేశాడు. అంటే మన ఏదైతే హిందీలో ఏ రకంగా అయితే మన కపిల్ శర్మ షో ఎంత పాపులరో, ఇక్కడ తెలుగులో కూడా మన జబర్దస్త్ షో అనేది అంత పాపులర్. సో దాంట్లో దాదాపు నాలుగు వందల ఎపిసోడ్ చేశాడంటే చాలా గొప్ప విషయం. మిత్రుడు ఈ రోజే నేను సడన్ గా అంటే మామూలుగా వచ్చి చూస్తే నేను గుర్తుపట్టలేదు, కానీ తర్వాత టీవీలలో చూస్తే అరే మనోడేనా అనే భావన కలిగింది. సో ఏదైనా సరే యాక్టింగ్ లో అంత ఉంటదన్న విషయం మనం ఫిజికల్ చూసే దానికన్నా తెర మీద చూస్తే టోటల్ డిఫరెంట్ గా ఉంటుంది. బట్ ఎనీహౌ ఈ టోటల్ ఉన్న టీమ్ కి మాత్రం కంగ్రాచులేట్ చెప్తూ ఇలాంటి మీరు మంచి చేస్తూ ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అట్లాగే మా మిత్రుడు ఆ, నరేష్ ఆ, మా మన కంపెనీకి సిఇఓ అండ్ టెక్నాలజీ పార్ట్ కూడా చూస్తూ ఉంటాడు. ఎందుకంటే technology is a very good. అతను చూసే చెప్పాడు, రెండు మూడు షార్ట్ చూసే చెప్పాడు కెమెరా మ్యాన్ ఎంత బాగా తీశాడా షార్ట్స్ అని చెప్పేసి. సో అతని మాటల్లో కూడా రెండు మాటలు అత- అతని దాంట్లో కూడా తీసుకుందాం. Over to you Naresh.
Thank you sir.
So first of all is I would really congratulate to the entire team and the unit that those people have participated. It's a very good in a small shot, giving a moment, capturing the emotions, you know, a beautiful village, you know, some sort of uh, expression of the love that has been expressed in the total song. It was a beautiful song. The capturing of the, you know, the moment was fantastic, phenomenal, I would say that.
Thank you.
As this is, uh, if, if someone sees this video, nobody can judge that this has not been made. It's been made by this entire small team. Please, it's
Thank thank you sir.
Thank you, thank you.
appreciated.
అట్లాగే ఈ అమ్మాయి గార్గి అనే అమ్మాయి మా పిఆర్ఓగా పనిచేస్తుంటది. ఆమె చాలా మూవీస్ లో కూడా యాక్ట్ చేసింది. అట్లాగే ఆ, కొన్ని మూవీస్ లో మీరు యాక్ట్ కీ అయినా देखो.
Ah, yes, she's a model. She's a model.
so అంటే ఈ అమ్మాయి కూడా అంటే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు, యాక్టింగ్ చేసే వాళ్ళకు ఆ ఫీలింగ్స్ ఏంది, ఎలా ఉంటుంది, ఏంటి అసలు కెమెరా ఎలా ఉంటుంది ఏంటంటే వాళ్ళకి మనకన్నా బెటర్ బెటర్గా వాళ్ళు జడ్జ్ చేస్తారు. तो I think आप भी ना ये एक्टरों के बारे में यानी तो कुछ भी एक दो बात बोलेंगे तो वो लोग भी हाँ हिंदी में बोल सकते हैं, English में, whatever you how do you comfort, that's up to you.
हिंदी में बोलूं? Okay.